హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి పెరుగుదల వికాస సూత్రాలకు సంబంధించిన వీడియో అండి. ఏపీడిఎస్సి 2025లో అడిగిన బిట్స్ బేస్డ్గా ఈ వీడియో ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ వన్, క్రింది వానిలో సరైన సూత్రాన్ని ఎన్నుకోండి. క్రింది వానిలో సరైన సూత్రాన్ని ఎన్నుకోండి. మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ పెట్టండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం ఈక్వల్ టు ఎఫ్ ఆఫ్ పరిపక్వత ఇంటూ అభ్యసనం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో వికాసానికి సంబంధించి సరైన భావన కానిది. క్రింది వానిలో వికాసానికి సంబంధించి సరైన భావన కానిది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి, వికాసం ప్రత్యేకాంశానికి పరిమితమై ఉంటుంది. యాక్చువల్గా సరైన భావనలు అంటే వికాసం సమగ్రమైనది, సంకీర్ణమైనది, విస్తృతమైనది, వికాసం గుణాత్మకమైనది మరియు పరిమాణాత్మకమైనది, వికాసం పెరుగుదలలో అంతర్భాగం కాదు. ఈ మూడు సరైనవి, కానీ ఇక్కడ సరైన భావన కాదు అన్నాడు కాబట్టి వికాసం ప్రత్యేకాంశానికి పరిమితమై ఉంటుంది. ఇది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఖచ్చితంగా కొలవలేనిది. క్రింది వానిలో ఖచ్చితంగా కొలవలేనిది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి విద్యార్థుల వికాసం. నెక్స్ట్ వన్, వ్యక్తిలో అంతర్గతంగా దాగి ఉన్న శక్తి సామర్థ్యాల వివర్తనంను ఏమని పిలవవచ్చు? వ్యక్తిలో అంతర్గతంగా దాగి ఉన్న శక్తి సామర్థ్యాల వివర్తనంను ఏమని పిలవవచ్చు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పరిపక్వత. నెక్స్ట్ వన్, పెరుగుదల ఏదో ఒక దశలో ఆగిపోవును అని చెప్పుటకు మనం ఉపయోగించే పరిభాష. పెరుగుదల ఏదో ఒక దశలో ఆగిపోవును అని చెప్పుటకు మనము ఉపయోగించే పరిభాష. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సంకుచితం. నెక్స్ట్ వన్, శిశువులందరిలో భాషా వికాసం మొదట ముద్దు పలుకలతో ప్రారంభమై క్రమంగా పదాలు నేర్చుకుని తర్వాత సంభాషణలు చేస్తూ పిదప సంక్లిష్టమైన భాషా నైపుణ్యాలు పెంపొందించుకుంటారు. దీనిని బలపరిచే వికాస నియమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం ఖచ్చితమైన నమూనాను పాటిస్తుంది. వికాసం ఖచ్చితమైన నమూనాను పాటిస్తుంది. నెక్స్ట్ వన్, ప్రజ్ఞ అనే ఎస్జిటి ఉపాధ్యాయురాలు తన పాఠశాలలోని విద్యార్థులకు అన్ని సబ్జెక్టులను బోధించిన తర్వాత తనకు ఎస్ఏ ప్రమోషన్ రావడంతో కేవలం ఒకే ఒక సబ్జెక్టును విద్యార్థులకు బోధించడం ప్రారంభించింది. దీనిలో ఇమిడి ఉన్న వికాస నియమం. ప్రజ్ఞ అనే ఉపాధ్యాయురాలు, ఎస్జిటి ఉపాధ్యాయురాలు తన పాఠశాలలోని విద్యార్థులకు అన్ని సబ్జెక్టులను బోధించిన తర్వాత తనకు ఎస్ఏ ప్రమోషన్ రావడంతో కేవలం ఒకే ఒక సబ్జెక్టును విద్యార్థులకు బోధించడం ప్రారంభించింది. దీనిలో ఇమిడి ఉన్న వికాస నియమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపు ప్రయాణిస్తుంది. వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపుకు ప్రయాణిస్తుంది. నెక్స్ట్ వన్, సుమ, శ్రావణి ఇద్దరు ఎస్జిటి ఉపాధ్యాయురాలే అయినప్పటికీ సుమ గణితంను విద్యార్థులకు చక్కగా బోధించగలదు. కానీ శ్రావణి మాత్రం సైన్స్ సబ్జెక్టును చక్కగా బోధించగలదు. దీనికి కారణమైన వికాస నియమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి. నెక్స్ట్ వన్, చిన్న తరగతులలో ఉపాధ్యాయుడు ఆంగ్లం బోధించేటప్పుడు నిత్య జీవితంలో వారికి తెలిసిన పదాలైన యాపిల్, బ్యాట్, క్యాట్, డాగ్ లాంటి పదాలు నేర్పించిన తర్వాత తెలియని పదాలైన యాక్స్, బోటు, క్రొకడైల్, డాంకీ లాంటి కాస్త కఠినమైన పదాలను నేర్పిస్తున్నాడు. ఇక్కడ ఉపాధ్యాయుడు పాటిస్తున్న వికాస నియమం ఏది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం సరళం నుండి జటిలం వైపుకు ప్రయాణిస్తుంది. వికాసం సరళం నుండి జటిలం వైపుకు ప్రయాణిస్తుంది. నెక్స్ట్ వన్, వ్యాయామ ఉపాధ్యాయుడు 5వ తరగతి చదువుతున్న ఐశ్వర్యను క్రీడలు ఆడేటప్పుడు ఆమె ఆట విధానం చూసి నువ్వు ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి అథ్లెట్ అవుతావని ప్రోత్సహించెను. ఇక్కడ ఉపయోగపడ్డ వికాస నియమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసంను ప్రాగుప్తీకరించవచ్చు. నెక్స్ట్ వన్, నిత్య జీవితంలో మనం ఒక్కోసారి వర్షం పడగానే లేదంటే భూకంపం, తుఫాను సంభవిస్తే తెలియకుండానే మనం హఠాత్తుగా ఇవన్నీ సంభవించాయని అనుకుంటాము. కానీ హఠాత్తు పరిణామాలు కావు. అవి సంభవించే ముందు అనేక దశలలో జరిగిన మార్పుల యొక్క ఫలితం వల్ల అలా జరిగాయి అని బలపరిచే నియమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం ఒక సంచిత ప్రక్రియ. వికాసం అన్నది ఒక సంచిత ప్రక్రియ. నెక్స్ట్ వన్, అనిత కవితలు ఇద్దరు అక్క చెల్లెలు. అనిత పాఠశాలలో అందరితో కలవిడిగా ఉంటూ మిత్రుల ద్వారా, ఉపాధ్యాయుల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని, జ్ఞానాన్ని పొందుతూ ఉంటే కవిత మాత్రం ఒంటరిగా స్తబ్దంగా ఉండి అంతగా జ్ఞానాన్ని సంపాదించలేకపోతుంది. ఇక్కడ కవిత పాటించని నియమం. కవిత పాటించని నియమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం ఒక పరస్పర చర్య. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు గణితంలో భాగంగా విద్యార్థులకు ముందుగా సహజ సంఖ్యలు, తర్వాత పూర్ణాంకాలు, తర్వాత పూర్ణ సంఖ్యలు, తర్వాత కరణీయ అకరణీయ సంఖ్యలు, తర్వాతనే వాస్తవ సంఖ్యలను నేర్పించాడు. అయితే ఉపాధ్యాయుడు పాటించిన నియమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం ఖచ్చితమైన నమూనాను పాటిస్తుంది. వికాసం ఖచ్చితమైన నమూనాను పాటిస్తుంది. నెక్స్ట్ వన్, పుట్టుక ముందు తల్లి గర్భంలో ఉన్న ఫలదీకరణం నుండి 2 వారాల వరకు ఉన్న శిశువును ఏ దశలో ఉన్నట్లు చెప్తాము? పుట్టుక ముందు తల్లి గర్భంలో ఉన్న ఫలదీకరణం నుండి 2 వారాల వరకు ఉన్న శిశువును ఏ దశలో ఉన్నట్లు చెప్తాము? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి, ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ పెట్టండి, జైగోట్ దశ. నెక్స్ట్ వన్, క్రింది వానిలో శైశవ దశకు సంబంధించి సరికాని ప్రవచనం. క్రింది వానిలో శైశవ దశకు సంబంధించి సరికాని ప్రవచనం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి శారీరక వికాసం, మానసిక వికాసం చాలా మందకోడిగా జరుగుతుంది. యాక్చువల్గా అంటే శైశవ దశకు సంబంధించినవైతే శారీరక వికాసం, మానసిక వికాసం రెండు చాలా వేగంగా జరుగుతాయి. శిశువు యొక్క మొట్టమొదటి సాంఘిక వికాసం తన తల్లిని గుర్తించడం. శిశువుకు 4 నెలలు నిండేసరికి 2 రెట్ల బరువును పొందుతాడు. ఇవి సంబంధించినవండి. కానీ ఇక్కడ సరికాని ప్రవచనం అంటే శారీరక వికాసం, మానసిక వికాసం చాలా మందకోడిగా జరుగుతాయి. అంటే రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. నెక్స్ట్ వన్, నవజాత శిశువు సంతోషం, భయం, కోపం అనే ప్రాథమిక ఉద్వేగాలను ప్రదర్శిస్తాడు అని తెలియజేసిన శాస్త్రవేత్త. నవజాత శిశువు సంతోషం, భయం, కోపం అనే ప్రాథమిక ఉద్వేగాలను ప్రదర్శిస్తాడు అని తెలియజేసిన శాస్త్రవేత్త. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి జేబి వాట్సన్. నెక్స్ట్ వన్, శిశువులో ఏర్పడే మొట్టమొదటి ఉద్వేగం. శిశువులో ఏర్పడే మొట్టమొదటి ఉద్వేగం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తేజం. నెక్స్ట్ వన్, జననపూర్వక దశలో ఎంబ్రియో దశలో భాగంగా ఎంబ్రియో అనగా. జననపూర్వక దశలో ఎంబ్రియో దశలో భాగంగా ఎంబ్రియో అనగా చిన్న మనిషి ఆకారం. నెక్స్ట్ వన్, శైశవ దశలో శిశువు ప్రశ్నలు వేస్తాడు కానీ సమాధానం కొరకు వేచి ఉండడు. అంటే ఈ దశలోని పిల్లలు ప్రశ్నించడాన్ని ఏ వికాసంగా చెప్పవచ్చు? శైశవ దశలో శిశువు ప్రశ్నలు వేస్తాడు కానీ సమాధానం కొరకు వేచి ఉండడు. అంటే ఈ దశలోని పిల్లలు ప్రశ్నించడాన్ని ఏ వికాసంగా చెప్పవచ్చు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, మానసిక వికాసం. నెక్స్ట్ వన్, పూర్వ బాల్య దశను ఇలా పిలువరు. పూర్వ బాల్య దశను ఇలా పిలువరు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ముద్దు మాటల దశ. యాక్చువల్గా అంటే పూర్వ బాల్య దశని ఏమని పిలుస్తారంటే వాగుడుకాయ దశ, పూర్వ ముఠా దశ, పూర్వ పాఠశాల దశ అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, పిల్లలకు సాంఘిక మితి అనగా సంఘంలో వారి స్థానం, ఇతరుల స్థానం, హోదా వంటి వాటిపై అవగాహన ఈ దశలో కనిపిస్తుంది. పిల్లలకు సాంఘిక మితి అనగా సంఘంలో వారి స్థానం, ఇతరుల స్థానం, హోదా వంటి వాటిపై అవగాహన ఈ దశలో కనిపిస్తుంది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ వన్, శిశువులో భాషా వికాసానికి మొదట సూచనగా దీనిని చెప్తారు. శిశువులో భాషా వికాసానికి మొదటి సూచనగా దీనిని చెప్తారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఏడవడం. నెక్స్ట్ వన్, యవ్వనారంభ దశకు మారు పేరు కానిది. యవ్వనారంభ దశకు మారు పేరు కానిది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సరిహద్దు వ్యాప్తి గల దశ. సరిహద్దు వ్యాప్తి గల దశ. నెక్స్ట్ వన్, యవ్వనారంభ దశకు సంబంధించి సరికాని ప్రవచనం. యవ్వనారంభ దశకు సంబంధించి సరికాని ప్రవచనం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఈ దశ తక్కువ మార్పులు జరిగి ఎక్కువ వ్యవధి గల దశ. యాక్చువల్గా అంటే సరైనదంటే శిశువు అలైంగిక జీవి నుండి లైంగిక జీవిగా మారుతాడు. ఉత్తర బాల్య దశలోని చివరి 2 సంవత్సరాలు, కౌమార దశలోని మొదటి 2 సంవత్సరాలు ఈ దశలోకి వస్తాయి. ఈ దశ ఎక్కువ మార్పులు జరిగి తక్కువ వ్యవధి గల దశ. ఇవి మూడు సంబంధించినవి, కానీ సరికాని ప్రవచనం అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. నెక్స్ట్ వన్, కౌమార దశకు సంబంధించి సరికానిది. కౌమార దశకు సంబంధించి సరికానిది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉద్వేగ స్థిరత్వంతో కూడిన దశ. యాక్చువల్గా అంటే దీనికి కౌమార దశకు సంబంధించి సరైనదంటే కిషోరప్రాయ దశ, సంధి దశ, తల్లిదండ్రులకు భయాన్ని కలిగించే దశ కౌమార దశకు సంబంధించినది. కానీ సరికానిది అన్నాడు కాబట్టి దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. దీనికి pubertas, age of manhood, adolescence to grow in maturity, Hurlock development psychology, adolescence గ్రంథ రచయిత వాట్సన్. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సరికాని జత అన్నాడండి, ఫోర్త్ వన్ సరికాని జత. అడల్సియన్స్ అనే గ్రంథాన్ని రచించినది యాక్చువల్గా అంటే ఎలిజబెత్ హర్లాక్. నెక్స్ట్ వన్, ప్రాగ్భాష రూపాలు క్రమేపీ భాషా రూపాలుగా మార్పు చెందే దశ. ప్రాగ్భాషా రూపాలు క్రమేపీ భాషా రూపాలుగా మార్పు చెందే దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి శైశవ దశ. నెక్స్ట్ వన్, పూర్వ బాల్య దశకు మారు పేరు కానిది. పూర్వ బాల్య దశకు మారు పేరు కానిది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పాఠశాల దశ. యాక్చువల్గా అంటే పూర్వ బాల్య దశకు మారు పేరు అయినవైతే అన్వేషణ దశ, వాగుడుకాయ దశ, ప్రశ్నించే వయసు. కానీ మారు పేరు కానిది అన్నాడు కాబట్టి పాఠశాల దశ. నెక్స్ట్ వన్, సమయానుకూలంగా అబద్ధం చెప్పడం తప్పు కాదని మరియు తప్పు చేసినప్పుడు సిగ్గుపడటం లాంటి నైతికపరమైన అంశాలు ఈ దశలోని అంశం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని ప్రవచనం. క్రింది వానిలో సరికాని ప్రవచనం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి. శిశువు భవిష్యత్తులో స్థూలకాయుడు, మధ్యమకాయుడు, లంబకృషకాయుడు మారుతాడని శైశవ దశలో చెప్పవచ్చు. ఇది సరికాని ప్రవచనం. అంటే సరైన ప్రవచనాలు శిశువు 2 నెలలు నిండిన తర్వాత రంగుల మధ్య తేడాను గుర్తిస్తాడు. శిశువుకు 6 నుండి 8 నెలల మధ్య మొదటి పాలదంతాలు వస్తుంది.
శిశువు 6 నెలలప్పుడు ఒకే వస్తువుపై దృష్టి పెట్టి ఆడుకుంటే 9 నెలలప్పుడు 2 వేర్వేరు వస్తువులతో కలిసి ఆడుకుంటాడు. ఇవన్నీ సరైన ప్రవచనాలండి. కానీ ఇక్కడ సరికాని ప్రవచనం అంటే ఫోర్త్ వన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.